దేవునికి స్తోత్రం. దేవుని ఉన్నతమైన నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు వాక్య ధ్యానం కొరకు యెహెజ్కేలు గ్రంథం నలభై అధ్యాయం ధ్యానం చేద్దాము. దేవుడు యెహెజ్కేలు ప్రవక్తకు మరొక ఉన్నతమైన దర్శనాన్ని చూపిస్తూ ఉన్నారు. ఆ దర్శనంలో వారు బందీలుగా ఉన్న ఇరవై ఐదవ సంవత్సరం మొదటి నెల పదో తేదీన జరిగింది అని చెప్తూ, దేవుని హస్తం తన మీదకు వచ్చింది అని, అతను ఆ రోజే దేవుడు నన్ను తీసుకుని వెళ్ళాడు అని చెప్తూ ఉన్నారు. ఆత్మలో తీసుకువెళ్ళిన సందర్భాన్ని ఆయన మాట్లాడుతున్నారు. నలభై ఎనిమిదవ అధ్యాయంలో నలభై ఎనిమిది అధ్యాయం వరకు రాయబడిన కొన్ని విషయాలు ఇక్కడ ప్రస్తావన తెస్తూ, ఇందులో రాసి ఉన్నదంతా క్రీస్తు పూర్వం ఐదు వందల డెబ్బై మూడవ సంవత్సరంలో జరిగిన దర్శన వివరం ఇది. అప్పటికి యూదా ప్రజలు కొందరు చెరసాల్లో ఉన్నారు. యెరూషలేము దేవాలయము పదమూడేండ్ల క్రిందట ధ్వంసమైపోయింది. ఇప్పుడు ఆ దర్శనంలో యెహెజ్కేలు ఒక కొత్త ఆలయాన్ని చూస్తున్నాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ అధ్యాయాలు యూదా క్రైస్తవ వ్యాఖ్యతలను తబ్బిబ్బు చేస్తున్నాయి. వీటిని అర్థం చేసుకునేందుకు వేరు వేరు వివరణలు పండితులు ఇలా ఇస్తున్నారు. ఒకటి ఏంటంటే, ఈ అధ్యాయంలోని వర్ణనంతా కూడా కొత్త నిబంధన సంఘానికి దృష్టాంతమని, ఇందులో కేవలం ఆధ్యాత్మికమైన పాఠాలు మాత్రమే ఉన్నాయని అభిప్రాయపడుతున్నారు. రెండో విషయం, ఇశ్రాయేలు వారు తమ స్వదేశం చేరుకున్న తర్వాత దేవాలయాన్ని, నగరాన్ని ఎలా కట్టాలో ఆదేశాలు ఇందులో ఉన్నాయని, అదే వారికి ఇంకా దేనికి పూనుకోలేదని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. మూడవ అభిప్రాయం ఏంటి అని అంటే, ఈ అధ్యాయంలో భావి కాలంలో ఈ భూమి మీద క్రీస్తు పరిపాలనను సూచిస్తున్నాయని, ఆయన తిరిగి వచ్చి తన రాజ్యాన్ని స్థాపించిన తర్వాత తన ప్రజలు కట్టబోయే నగరం, ఆలయం గురించి ఇక్కడ వివరించబడిందని చెప్పబడుతుంది. నాలుగో విషయం కూడా పండితులు అభిప్రాయపడుతున్నారు. క్రీస్తు తిరిగి వచ్చాక ప్రత్యక్షం కాబోయే దేవుని రాజ్యాన్ని సూచిస్తున్నాయని, యూదులకు చివరి చిరపరిచితం అయిన ఆరాధన క్రమాలు మొదలైన వాటిని విశదపరిచే మాటలు వినియోగి వినియోగిస్తున్నాడని, అయితే ప్రస్తుతం మనం చెప్పలేని విధానాల్లో ఇదంతా నెరవేరబోతుందని కొందరు అభిప్రాయపడుతున్నారు. ఈ భవిష్యత్తు వాక్కులను వివరంగా పరిశీలించి చూస్తే పైన చెప్పబడినటువంటివన్నీ కూడా ఒకవేళ అర్థం కాకుండా ఉన్నా ఈ రచయిత అభిప్రాయం ఏంటంటే ఈ అధ్యాయాల్లో రాసి ఉన్నదంతా భవిష్యత్తులో అక్షరాల నెరవేరుతుందని, అక్షరాల జరుగుతుందని. కాబట్టి ఆధ్యాత్మికంగా దీనిలో ఏ పాఠాలు లేవు అని అనుకోవద్దు. ఎందుకంటే నిర్గమకాండం ఇరవై ఐదో అధ్యాయము ముప్పై అధ్యాయంలో ఆరాధన గుడారం అనగా ప్రత్యక్ష గుడారం గురించిన వివరాలు పోల్చి చూసినప్పుడు ఆ కాలంలో అక్షరాల అలాంటి గుడారాన్ని నిర్మించడం జరిగింది. అయితే దాని భాగాలన్నీ క్రీస్తు ఆధ్యాత్మికమైన ఆధారమైనటువంటి విషయాలన్నీ తెలియచేస్తున్నాయి. ఈ భూమి మీద క్రీస్తు రాబోతున్న పరిపాలన కాలంలో కూడా ఇలాంటిదే మరొకటి ఉండడం అసాధ్యం కాదు అని మనం గమనించాలి. దేవుని యొక్క రాకడకు సూచనలు జరుగుతూ ఉన్నాయి. ఈ భూమి మీద ప్రత్యక్ష గుడారం ఎటు విధంగా అయితే నిర్మాణం చేయబడిందో అటు విధంగానే ప్రభు రాకడ జరిగిన తర్వాత పరలోకంలో సుందరమైనటువంటి మందిరాన్ని చూడబోతామేమో అనే ఉద్దేశాన్ని ఇక్కడ తెలియచేస్తున్నాడు. అంటే ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నది ఒక అద్భుతమైనటువంటి దర్శనంలో ఒక మందిరం కొరకు వివరణ ఇస్తూ ఉన్నాడు. ఈ మందిరం ఒక సామాన్యమైనదిగా కనపడటం లేదు. ఆ మందిరంలోని కట దేవుడు యెహెజ్కేలు ప్రవక్తను తీసుకువెళ్ళాడు. తీసుకువెళ్ళిన తర్వాత ఆ దర్శనంలో ఏం కనపడుతుంది ఆయనకంటే ఒక మందిరం కనపడుతుంది. దానికి ముందు ఎత్తైనటువంటి ఒక పర్వతాన్ని తీసుకెళ్ళాడు. ఆ పర్వతం పైన ఆయన దక్షిణ దిక్కున ఒక నగరం లాంటిది ఒకటి కనిపించిందట. ఈ పర్వతం అనగా యెరూషలేములోను సీయోను పర్వతం అని వాక్యానుసారమైనదిగా మనం తెలుసుకోగలుగుతాం. ఒకవేళ సీయోను చూడటానికి ఎత్తైన పర్వతం ఏమీ కాదు, అయితే భూమి పట్ల దేవుడు జరిగించే చర్యలను బట్టి చూస్తే అది అత్యున్నతమైనదని మనం గమనించగలుగుతాం. కారణం ఏంటి అని అంటే, దేవుడు ఏదైతే తన ప్రజలకు తెలియచేస్తున్నాడో ఆ విషయాన్ని మరింత స్పష్టం చేయటానికి కొన్ని కార్యాలు చూపించేవాడు, జరిగించేవాడు. అందులో భాగమే ఇది కూడా. ఈ పర్వతం మీదకు తీసుకువెళ్ళిన తర్వాత అక్కడ ఒక నగరం కనపడుతుంది. ఆ నగరానికి ఒక పెద్ద ప్రహరీ కనబడుతుంది. ఆ ప్రహరీ గేట్ దగ్గర ఒక వ్యక్తి ఒక దారం అనగా తాడు, ఒక కొలకర్ర అనగా చేతికర్ర పట్టుకుని ఉండడం, అది కూడా ఇత్తడి లాంటి ఒక మనిషి కనపడడం ఇతనికి దర్శనంలో కనబడుతూ ఉంది. ఇది అంతా కూడా ఆధ్యాత్మికమైన పాఠాలను తెలియచేసేటువంటి విషయం. ఇది మనం జనరల్గా అర్థం చేసుకోవడం, మందిరము మందిరం కొలతలు కనబడుతున్నాయి. అయితే ఒకటి గమనిద్దాం. యెహెజ్కేలు గ్రంథం చివరి అధ్యాయంలో యూదులకు ఒక ప్రత్యేకమైన సందేశం. ఆ జాతి చితికిపోయి చెదరిపోయింది, ఆలయం నగరం శిథిలమైపోయింది, దేశమంతా త్వరగా పాడవుతుంది. ఈ అధ్యాయాలు ఆ ప్రజల స్వదేశానికి తిరిగి వస్తారని, దేశానికి, నగరానికి, ఆలయానికి వాటి పూర్వ క్షేమస్థితి చేకూరుతుందని తెలియచేస్తున్నాయి. ఏదైతే పోగొట్టుకున్నారో, ఏదైతే కోల్పోయారో అదంతా కూడా మరలా వారు పొందుకోబోతున్నారని వివరంగా ప్రభు తెలియచేస్తున్నాడు. ఈ అధ్యాయంలో కొంత భాగం గోడలు, ద్వారాలు, ఆవరణాలు, కట్టడాలు మొదలైన కొలతలు కనిపిస్తున్నాయి. దీనిలో ఆధ్యాత్మికమైన భావాలు మనకి ఏమీ అర్థం కాదు. అయినా ఇప్పటికి మనకంటే ఆనాటి యూదులకు ఈ కొలతలు లేకపోతే దాన్ని అర్థవంతంగా అర్థం చేసుకోవడానికి వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. అక్కడ భౌతికంగా పనివారు రాళ్లతో దిట్టంగా కట్టవలసిన నిర్మాణాలను సూచించేందుకు ఈ కొలతలన్నీ ఇవ్వబడ్డాయి అని అనుకోవలసి వస్తుంది. కారణం ఏంటి అని అంటే, అప్పుడున్న కొలతలకును ఇప్పుడున్న కొలతలకును చాలా వ్యత్యాసం మనకి కనబడుతుంది. గోడ ఒకటి ఉంది, ప్రహరీ గోడ. అది ఎందుకంటే రాకూడని వారు లోపలికి రాకుండా అనవసరమైనటువంటి వస్తువులు కానీ మనుషులు కానీ ఆ లోపలికి ప్రవేశించుకున్నట్లుగా గోడ కట్టబడింది. అక్కడ ఒక వ్యక్తి కూడా ఉన్నాడు. ఇప్పుడు ఈ దర్శనం యొక్క ఉద్దేశాన్ని మనము గమనించటానికై ప్రయత్నం చేద్దాం. దేవుడు ఏదైనా ఒక విషయాన్ని తన ప్రజలకు చెప్పాలి అని అనుకున్నారు అనంటే అందులో తప్పకుండా ఏదొక అంతరార్థం ఉంటుంది. ఇది పాత నిబంధన కాలంలో ఉన్న మందిరం అనగా ప్రత్యక్ష గుడారమునకు సూచనగా ఉంది. ప్రజలు ఉన్న అటు దినాన్న ఆయనకు సమీపించటానికి, ఆయన మాట్లాడుతుండగా వినటానికి ఒక శ్రేష్టమైనదిగా దేవుడు ప్రత్యక్ష గుడారాన్ని సిద్ధం చేశారు. తర్వాత దావీదు ఆశను సొలొమోను ద్వారా తీర్చి ఒక సుందరమైన మందిరాన్ని నిర్మాణం చేయటానికి ప్రభు కృప చూపించాడు. తర్వాత అది కూలిపోవడం, పాడవడం, తర్వాత మరలా పునర్నిర్మాణం చేయడం, మరలా శత్రువుల చేతిలో చిక్కడం, మరలా దాన్ని పాడు చేయడం, తర్వాత మొత్తం అంతా కూడా మందిరం లేకుండా పోవడం, ఇలాగున అనేక పర్యాయాలు ఆ మందిరం దుస్థితికి గురైంది. ఇలాగ జరిగిన ఈ విధానంలో మరొక శ్రేష్టమైన మందిరం ప్రభు సన్నిధానంలో అనగా పరలోకంలో చూడబోతున్నాము. నిశ్చయముగా ఎవరైతే పరలోకం వెళుతున్నారో వారందరూ కూడా ఒక శ్రేష్టమైనటువంటి మందిరాన్ని పరలోకంలో చూడబోతున్నారు. అందుకని సూచనగా ఇక్కడ దాని గురించి వివరిస్తూ ఉన్నాడు. లోపలికి తీసుకువెళ్ళాడట ప్రవక్తను. పొడవు వెడల్పు కొలుస్తున్నారు, బయట ఆవరణాన్ని కూడా కొలుస్తున్నారు, బయట వసారాన్ని కూడా కొలుస్తున్నారు. ఒకసారి ఎనిమిది మెట్లు ఒక పక్కన ఉన్నాయని, మరొకసారి ఏడు మెట్లు ఉన్నాయని కొలతల గురించి వివరిస్తూ ఉన్నారు. మరికొన్ని స్థలాల్లో రెండు, ఎనిమిది, ఏడు బల్లలు కనబడుతున్నాయని అంటాడు. ఏంటి ఇవన్నీ మనం ఏం అర్థం చేసుకోగలుగుతాం? ప్రకటన గ్రంథంలో పదకొండవ అధ్యాయము మొదటి నుంచి చదివితే అక్కడ ఒక విషయం కనబడుతుంది. ఆలయాన్ని, ఆలయంలో ఉన్న ప్రజలను కొలత వేయమని ప్రభు చెప్తారు. ఎందుకు కొలత వేయాలి? పరిశుద్ధ స్థలాన్ని కొలత వేయాలట, అతి పరిశుద్ధ స్థలాన్ని కొలత వేయాలట, ఆవరణాన్ని కూడా కొలత వేయాలి. ప్రత్యక్ష గుడారంలో ఈ వివరం మనం చూస్తాం. పరిశుద్ధ స్థలం అంటే బలిపీఠం అనే అర్థం మనకు తెలుసు. రెండోది, పరిశుద్ధ స్థలం అనగా ప్రజలు కూర్చొని ఆరాధన చేసే స్థలం. ఆవరణం అంటే బయట వాకలి అని మనం సర్వసాధారణంగా మందిరం గురించి మాట్లాడతాం. ప్రత్యక్ష గుడారంలో కూడా అంతే. అతి పరిశుద్ధ స్థలం అనగా మందసు ఉండేటువంటి ప్రభు నేరుగా ప్రత్యక్షమయ్యే స్థలం అది. ప్రధాన యాజకుడు మాత్రమే ఉండే స్థలం అది. తర్వాత పరిశుద్ధ స్థలం. ఇందులో సముఖపు రొట్టెల బల్ల, దీపవృక్షం, ధూపవేదిక ఉంటది. యాజకుడు వెళ్తాడు అక్కడికి. దాని గురించినటువంటి వివరాలు మనం అర్థం చేసుకోగలుగుతాం. బయట బలిపీఠం ఉంటది, గంగాళం ఉంటది. ప్రజలు వారి యొక్క పాపం కొరకు పశ్చాత్తాపడుతూ బలిపీఠం దగ్గర బలి పశువులను అర్పిస్తూ పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుని వాళ్ళు వెళుతూ ఉంటారు. ఇది జరుగుతున్న విషయం ప్రత్యక్ష గుడారంలో. మరి ఇక్కడ కొన్ని ప్రత్యేకంగా కనబడుతున్నాయి. ఇక్కడ బల్ బల్లలు కనబడుతున్నాయి, బలిపీఠాలు కనబడుతున్నాయి. ఏం చేస్తున్నారు అని అంటే అక్కడ బలి ఇస్తూ ఉన్నారు, వారి పాపముల కోసం ప్రాయశ్చిత్తం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రభు ఏం చెప్తున్నారు? కొలతలు వేయమన్నారు. ఎవరిని కొలత వేయాలి అంటే మందిరంలో ఆవరణంలో ఉన్నవారిని, లోపల ఉన్నవారిని కూడా కొలత వేయాలట. ఎందుకు కొలత వేయాలి? అక్కడ రాయబడింది ప్రకటన గ్రంథం పదకొండు ఒకటి నుంచి చదివితే, ఆలయంలో పూజించే వారిని కొలత వేయాలి. మందిరంలోనికి వచ్చిన ప్రతి ఒక్కరిని ప్రభు వారు లెక్క కడతాడట. కొలత వేయడం అంటే ఎంతమంది వచ్చారు అనే ఒక ఉద్దేశాన్ని ప్రస్తావన తెస్తున్నాడు. మరి ఈ రోజు నా మందిరానికి నువ్వు వెళ్తున్నావా? క్రమమైన రీతిలో మందిరానికి వెళ్తున్నావా? మిస్ అయిపోతున్నావా? అయితే ప్రతి వారం కూడా ఆయన కొలత వేస్తాడు. కొలత వేసినప్పుడు లెక్కెడతాడు. లెక్కెట్టినప్పుడు ఆ లెక్కలో నువ్వు కనపడకపోతే ఈరోజు ఆబ్సెంట్ పడిపోతుంది. నువ్వు ఎక్కడ ఆబ్సెంట్ పడుతుంది పర్లేదులే, నా పని మీద నేను వెళ్ళకపోయాను, నాలుగు రూపాయలు వచ్చాయి అనుకున్నావు. కానీ దేవుని దృష్టిలో చాలా వాటిని కోల్పోయావు. దేవుడు నీకు ఇవ్వాల్సిన ఈవులను సిద్ధం చేశాడు. అది వెయ్యి దినాలకు మించిన ఆశీర్వాదాన్ని నీకు తీసుకొచ్చి ఇస్తే నువ్వు ఆ దినాన్ని నిర్లక్ష్యం చేసి ఏం పర్లేదులే, ప్రతి వారం వెళ్ళాం, ఈ ఒక్క వారం ఏమైపోతుంది అని అనుకున్నావు. ఆ చిన్న కొద్దిపాటి నిర్లక్ష్యమే నీ జీవితంలో వెయ్యి దినాల ఆశీర్వాదాన్ని దూరం చేసేసింది. కీర్తనకారుడు అంటాడు, ఒక్క దినము దేవుని సన్నిధిలో గడిపితే వెయ్యి దినాల శ్రేష్టము అని. అలాంటి శ్రేష్టత నువ్వు కోల్పోయావు. ఇక్కడ బలిపీఠాలు కట్టబడుతున్నాయి, అనగా బల్లలు కనబడుతున్నాయి. అక్కడ బలి పశువులను అర్పణగా ఇస్తున్నారు. ఎక్కడ చూసినా బల్లలున్నాయి, ఎక్కడ చూసినా బల్లలు ఉన్నాయి, బలిపీఠాలు ఉన్నాయి. కారణం ఏంటి అని అంటే ప్రతి క్షణం మనం బలి అయినటువంటి విధానంలో దేవునికి మనల్ని మనం అప్పగించుకోవాలి. ఎక్కడ చూసినా అంటే ప్రతి నిత్యము కూడా మన హృదయము బలి అయినటువంటి విధానంలో నలిగి ప్రభు పాదాల దగ్గర ఉండాలి. ఫలానా చోట, ఫలానా రోజు, ఫలానా సమయం అని నిర్దిష్టంగా మనం చెప్పుకోవడానికి కుదరదు. నిశ్చయముగా నిశ్చయము కూడా మనం ప్రతి క్షణం విరిగి నలిగిన హృదయంతో దేవునికి బలియాగంగా అర్పించబడాలి. కీర్తనకారుడు అది అంటాడు యాభై ఒకటో కీర్తనలో, బలి ఇవ్వాలంటే ఇచ్చేస్తానయ్యా, నాకు పెద్ద ఏం కాదు, కానీ నువ్వు విరిగి నలిగిన హృదయాన్ని కోరుతున్నావు కదా అని. అవును బిడ్డలారా, విరిగి నలిగిన హృదయం దేవునికి ఇష్టమైన బలి. మరి నువ్వు ఆయనకి ఇష్టమైనటువంటి బలిగా అర్పించబడుతున్నావా? అలా కనుక అర్పించబడితే నువ్వు శ్రేష్టమైన ధన్యతను పొందుకుంటావు. ఎక్కడ చూసినా బలిపీఠాలు ఎందుకున్నాయి? మరలా గుర్తు చేస్తున్నాను, ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ హృదయం పగిలి ప్రభు పాదాల దగ్గరే ఉండేటువంటి హృదయంగా నీ హృదయం మార్చబడాలి. అలాగైతే నువ్వు ఒక శ్రేష్టమైనటువంటి దేవునికి ఇష్టమైనటువంటి వ్యక్తిగా ఉంటావు. ఇక్కడ రెండు విషయాలను చూపిస్తున్నాడు. ఒకటి ఏంటంటే కొలకర్ర. ఈ కొలకర్రకు ఆత్మీయమైన విషయాలు ఉన్నాయి. అది ఏంటి అని అంటే, చేతిలో కర్ర ఉంది. బైబిల్ చెప్తుంది దుడ్డు కర్ర అని. మోషే చేతిలో కర్ర ఉంది. అది ఎర్ర సముద్రం వైపు చాచినప్పుడు అది పాయలైపోయింది. బండను కొట్టినప్పుడు అది నీళ్లు వచ్చేసింది. అంటే నీ చేతిలో ఉన్న దేవుని వాక్యం అనేటువంటి దుడ్డు కర్రను నువ్వు వినియోగించగలిగినప్పుడు నీ ముందు ఎర్ర సముద్రమైన పాయలైపోవలసిందే, కఠినమైనటువంటి పరిస్థితులైనా కరిగి నీళ్లుగా ప్రవహించవలసిందే. అయితే చాలా మంది రోజు వాక్య ధ్యానం లేదు. ఏదో ఈ ఉదయకాల సమయంలో కొంచెపాటి వింటూ ఉన్నారు తప్ప వాక్యం చదవాలి, ధ్యానం చేయాలి, దేవుని గురించి మరింత ఎక్కువగా తెలుసుకోవాలి, ఆత్మీయంగా నేను ఉండాలనే ఆలోచన లేదు. కీర్తనకారుడు మొదటి సంకీర్తనలో ఇలా సెలవిస్తున్నాడు, ధర్మశాస్త్రం దివరాత్రములు ధ్యానించేవాడు ధన్యుడు, దాన్ని ఆనందిస్తూ ధ్యానించేవాడు ధన్యుడు. అతని నీటి కాలువ యోరను నాటబడినదై ఆకు వాడక తగిన కాలమందు ఫలమిచ్చే ఒక చెట్టులాగా ఉంటాడు అని. అంటే నీ జీవితం అంత ధన్యంగా మారాలి అని అంటే దివరాత్రములు నువ్వు ధ్యానించే వ్యక్తిగా అయితే ఎప్పుడైనా చక్కగా ఫలిస్తూనే ఉంటావు. అలాంటి ఫలభరితమైన జీవితం మనం కలిగి ఉండటానికి ప్రభు మనకిచ్చిన దుడ్డు కర్రను వినియోగించుకోవలసిన వారుగా ఉన్నాం. అనగా బైబిల్ను చదివి ధ్యానం చేయాలి. రెండోది ఇక్కడ దారం అన్నాడు. దారం అని అంటే తాడు. ఈ తాడు, ఈ కొలకర్ర అయితే దగ్గరగా ఉండే వాటిని కొలడానికి కుదురుతుంది. ఎక్కువ కొలాలి అని అంటే మనం టేపు వాడతాం, పెద్ద టేపు వాడతాం. అలాగే తాడు చెప్తున్నాడు, తాడు అంటే టేపు, ఎక్కువ ప్రాంతాన్ని కొలవడానికి. ఇప్పుడు ప్రభువారు నిన్ను కొలత వేయాలనుకున్నప్పుడు మందిరంలో నిన్ను చూస్తారు, మందిరంలో ఉన్న వారందరినీ కొలత పెడతారు. ఎక్కువ భాగం ఎక్కువ భాగం ప్రభువారి దృష్టిలో నిండి ప్రభుని ఆరాధన చేసేవారుగా ఉంటే ఆయన ఇవ్వవలసిన ఈవులను తప్పకుండా నీకు అనుగ్రహిస్తాడు. మరొకసారి గుర్తు చేస్తున్నాను, ఆ చుట్టూరు ప్రహరీ ఉంది. ఆ ప్రహరీ ఏంటి అంటే అనవసరమైన వాళ్ళు లోపలికి రాకుండా ఉండటానికి. యోబుకి దేవుడు కంచె వేశాడు. ఈ కంచె ఏం చేసింది అని అంటే అపవాదిని రాకుండా ఆపేసింది. ఈరోజు నీ జీవితంలో శత్రువు రాకుండా, శత్రువు దాడి చేయకుండా దేవుని అద్భుతమైనటువంటి కంచె నీకు వేయబడి ఉంది. అందుకనే మనం ఆత్మీయంగా బలపరచబడ్డానికి దేవుడి విషయాన్ని తెలియచేస్తున్నాడు. మరొక ప్రాముఖ్యమైన విషయం ఏంటి అని అంటే, ఒక సుందరమైనటువంటి మందిరం ఆయన కొలతలు వేయించాడు యెహెజ్కేలు ప్రవక్త ద్వారా. వాక్యం చెబుతున్న మాట ఏంటంటే, దేవుని మార్గంలో నడిచి ఆయన బిడ్డలుగా బ్రతుకున్న వారికి వారే ఒక మందిరంగా ఉన్నారు అని. నిన్ను నిలువెల్లా ఆయన కొలతలు వేస్తే ప్రతి భాగం పరిశుద్ధంగాను శ్రేష్టంగాను ఉండాలి. అంత మాత్రమే కాదు, నువ్వు ఆయనకు ఇష్టమైనటువంటి సుందరమైన మందిరంగా మారాలి. పరలోక మందిరానికి వెళ్ళటానికి ముందే ఈ భూమి మీద ఆయనకి ఇష్టమైన మందిరంగా నువ్వు ఉండాలి. ఈ మందిరాన్ని పాడు చేస్తే అని ప్రభు చెప్పాడు. అంటే నీ దేహాన్ని పాడు చేయొద్దు అంటున్నాడు. శ్రేష్టంగా నీ దేహం అనబడిన దేవుని మందిరాన్ని కాపాడుకుంటూ దైవ మార్గంలో సాగినప్పుడు ఆ సుందరమైన మందిరం ఎట్టి విధంగా కొలతలు కొలిస్తే అది ఎన్ని మూరలు అన్ని మూరలు అని చెప్పాడో, నీ తల మొదలుకొని అరికాలు వరకు కొలిసినప్పుడు ప్రతి భాగం కూడా సుందరంగా శ్రేష్టంగా ఉండాలి. నీ మాట బాగోవాలి, నీ చూపు బాగోవాలి, నీ నడవడిక బాగోవాలి, నీ ప్రవర్తన విధానం బాగోవాలి, నీ శరీర అవయవాలన్నీ పరిశుద్ధంగా ఉండాలి. ఇది కదా దేవుడు కోరుకుంటున్నాడు. అలాగే నిన్ను నిలువెల్ల కొలత వేసినప్పుడు ఎక్కడ కూడా చెడుతనం లేకుండా సుందరంగా మెరిసే స్థితి, ఆత్మీయ పరిపక్వత కలిగిన స్థితి ఉండాలనుకున్నాడు. ఎంత ధన్యత ప్రభు మనకి ఇచ్చాడు. కనుక అలాంటి సుందరమైన వ్యక్తిగా ఆధ్యాత్మికంగా ఉండాలని ఆత్మీయ పాఠాల్లో మరింత లోతుకి ధ్యానం చేస్తూ నువ్వు ముందుకు సాగి నిత్యము ప్రభు బలిపీఠం ఎదుట బలైనటువంటి విధానంలో ప్రభు పాదాల దగ్గర ప్రార్థించే అనుభవాన్ని నువ్వు పొందుకోవాలని ఈ యొక్క వాక్య భాగం ద్వారా ప్రభు తెలియచేస్తున్నారు. ఈ మాటలు మన వినికిడిలో దీవించి వాక్యానుసారంగా ఆధ్యాత్మికంగా స్థిరపరచునుగాక. ఆమేన్.